ఒకప్పుడు దూరదర్శన్లో వచ్చే వార్తలను వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఒక మంచి సమాచారాన్ని తెలుసుకున్నట్టుగా, మనసులో ఉద్వేగం లేకుండా ప్రశాంతంగా వార్తలని వార్తలాగా వింటున్నట్టుగా మనకు అనిపించేది. కానీ నేటి ఈ ఊదరగొట్టు ఛానళ్ళు ఎప్పుడైతే వచ్చినాయో, చెప్పిన విషయాన్నే చెప్పడం, చెప్పిన విషయాన్నే చెప్పడం, వీళ్ళ సొంత విశ్లేషణ చేయడం, జరిగిన సంఘటన జరిగింది, అయిపోయింది. ఆ సంఘటన గురించి గిట్లయితే బాగుండు, గట్లయితే బాగుండు, అసలు గిట్ల పోకుంటే బాగుండు, గట్ల పోకుంటే బాగుండు, అసలు దీనికి కారణం ఎవరు, ఇక వీళ్ళ సొంత నాలెడ్జ్ని అంతా, ఇక వీళ్ళ సొంత నాలెడ్జ్ని మొత్తము ఇక ఊదరగొడుతూనే ఉంటారు. పొద్దుగాల లేచింది మొదలుకోండి రాత్రి వరకు. ఇక కుక్కకు బొక్క దొరికినట్టు. గట్లనే గత వారం రోజుల క్రితము బస్సులో ఫైర్ జరిగింది కదా. ఒకప్పుడు ఒక 2-3 రోజులు చెప్పిందే చెప్పుడు, చెప్పిందే చెప్పుడు, సొంత విషయాలు, ఇంతమంది చచ్చిపోయారు, అట్లా చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు, వాళ్ళు చచ్చిపోయారు, జరిగింది సంఘటన, దాని గురించి విచారం వ్యక్తం చేయాల్సిందే. ఒకసారి రెండు సార్లు చూపించి దాని మీదైనా చర్చ పెట్టి ప్రభుత్వంలో ఉన్న తప్పిదాలు ఉన్నాయా, లేకపోతే డ్రైవర్ తప్పిదం ఉందా, లేకపోతే రోడ్ సేఫ్టీలో ఏమన్నా తప్పులు ఉన్నాయా అనేది విశ్లేషణ చేయడంలో తప్పు లేదు. కానీ ఇక వేసిందే వేసుడు, వేసిందే వేసుడు, ఇక టీవీ పెడితే చాలు ఇక ఊదర కొడుతూనే ఉంటుంది, ఊదర కొడుతూనే ఉంటాయి. ఇక అప్పుడు గట్ల ఇక గియాల చేవెళ్ళల బస్సు ప్రమాదం జరిగింది. టిప్పరు కంకర లోడ్ తోటి వెళ్తూ ఉంటే, ఓవర్లోడ్ తోటి వెళ్తుంటే అదుపు తప్పి బస్సు గుద్ది బస్సు మీదనే పడిపోయింది. చాలా విచారకరం. ఇప్పటివరకు ఒక 21 మంది దాకా చనిపోయారు. అందులో ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒకే ఇంటి వాళ్ళు చనిపోయారు. ఇది బాధాకరమైన విషయం. కానీ టీవీ పెడితే చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి వాళ్ళ రేటింగ్ కొరకు, వాళ్ళ టీఆర్పీ కొరకు, ఒకసారి రెండు సార్లు చూపించి వదిలేసి వేరే చెప్పుకోవచ్చు. వేరే మస్తు ఉన్నాయి న్యూస్లు. ఇక ఏ ఛానల్ పెట్టినా అదే న్యూస్, ఏ ఛానల్ పెట్టినా అదే న్యూస్. ఇక గిట్లొస్తే బాగుండు, ఒక గట్లయితే బాగుండు, గిది చేస్తే బాగుండు, అసలు తప్పు ఎవరిది, బస్సు డ్రైవర్దా లేకపోతే లారీ డ్రైవర్దా, అసలు కంకర మోసుకపోతుంది, ఎంత మోసుకపోతుంది, అది ఓవర్లోడా, ఇక ఇవన్నీ స్టూడియోలో ఉండి ఇక విశ్లేషణ చేస్తా ఉన్నారు, విశ్లేషణ చేస్తా ఉన్నారు. అర్థం చేసుకోండి.